V cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలిలో మున్సిపల్ కార్మికులు నిరవధిక సమ్మెలోకి వెళ్లారు. తమ సమస్యలు పరిష్కరించాలంటూ మున్సిపల్ కార్మికులు సిఐటియు ఆధ్వర్యంలో పట్టణ పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ తెనాలి పురపాలక సంఘ కార్యాలయం వరకు చేరుకున్నారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షులు బాబు ప్రసాద్ మాట్లాడుతూ, ప్రభుత్వానికి మా సమస్యలు అనేకసార్లు విన్నవించుకున్నా పరిష్కారం కాలేదని, దీంతో సమ్మెలోకి దిగాల్సి వచ్చిందని వివరించారు. తమకు వేరే గత్యంతరం లేకనే సమ్మెలోకి దిగామని, అందుకు మమ్మల్ని మన్నించాల్సిందిగా ప్రజలను కోరారు. ప్రభుత్వం కనీస వేతనం ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ని వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి వెంకటేశ్వర్లతో పాటు పలువురు మున్సిపల్ కార్మికులు పాల్గొన్నారు. ఇప్పటికే అంగన్వాడీలు తమ సమస్యలు పరిష్కారం కోసం సమ్మె చేస్తుండగా, మరోవైపు మున్సిపల్ కార్మికులు సైతం సమ్మెలోకి వెళ్లడంతో ప్రభుత్వం పైన కింది స్థాయి ఉద్యోగుల్లో ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతుంది.
90 మున్సిపాలిటీలు, నగర పాలక సంస్థల్లోనూ, మున్సిపల్ కార్పొరేషన్లోనూ అన్ని కేటగిరీలకి సంబంధించినటువంటి మున్సిపల్ కార్మికులు నిరవధిక సమ్మెలోకి వెళ్ళినారు. గత 6 నెలలుగా రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ అధికారులకి మా సమస్యల్ని రాతపూర్వకంగా తెలియజేయడం జరిగింది. అట్లాగే చర్చల ద్వారా కూడా తెలియజేయడం జరిగింది. అయినా ప్రభుత్వం నుంచి స్పందన లేనందువలన గత్యంతరం లేక మేము సమ్మెలోకి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ సందర్భంగా ప్రజలకి ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. రోజు ఉదయాన్నే మీ ఇంటికి వచ్చి మీ తలుపు తట్టి విజిలేసి మీ ఇంట్లో ఉండే చెత్తా చెదారం తీసుకెళ్లేవాళ్ళం, రోడ్లు శుభ్రం చేసేవాళ్ళం, మురికాలువలు బాగు చేసేవాళ్ళం. ఈ అసౌకర్యాన్ని కలిగిస్తున్నందుకు దయచేసి మమ్మల్ని మన్నించండి. దీనికి మేము మటుకు బాధ్యులం కాము. గత్యంతరం లేకనే మేము సమ్మెలోకి వెళ్లాల్సిన పరిస్థితి. గత 3 సంవత్సరాలకి వెనక్కి తిరిగి చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి, టీచర్లకి, అన్ని రకాల వాళ్ళకి వేతనాలు పెంచడం జరిగింది. వారికి కరువు భత్యం ఉంది. మాకు మాత్రం పే కమిషన్ 25% మాత్రమే పెంచడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎదుగు బొదుగు లేదు. ఈ 3 సంవత్సరాల కాలంలో అన్ని రకాల నిత్య జీవితావసర సరుకులు పెరిగిపోయి ఇవాళ మార్కెట్లోకి వెళ్ళి ఏది కొనుక్కోలేని పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని మేము పే కమిషన్ సిఫారసులు, ఆల్ ఇండియా పే కమిషన్ సిఫారసుల మేరకు కనీస వేతనం 26 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఇవి రాష్ట్ర స్థాయిలో పాలసీ మ్యాటర్స్, రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన నిర్ణయాలు. అయితే అడ్మినిస్ట్రేటివ్ సంబంధించిన ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఒకటి, రిటైర్డ్ అయినటువంటి కార్మికులు నెలల తరబడి కూడా వారి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవైతే ఉండేవో ప్రావిడెంట్ ఫండ్ సంస్థ ద్వారా అక్కడ ఉండేటువంటి నిధులు కానివ్వండి, అక్కడ ఉండేటువంటి ఇన్సూరెన్స్ డబ్బులు కానివ్వండి, అట్లాగే వారు ఇచ్చేటువంటి పెన్షన్ కానీ నెలల తరబడి ఆఫీసులు తిరిగినా కూడా కార్మికులకు లభించట్లేదు. అదొక పరిస్థితి. తెనాలి పట్టణం ఏ రోజు పోగా ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం రిటైర్డ్ అయ్యేటువంటి కార్మికులు కుదించుకుపోతున్నాం. అందువల్ల పని భారం పెరుగుతూ ఉంది, పని చేయలేనటువంటి పరిస్థితి ఒకటి ఉంది. అట్లాగే మేము ఉపయోగించేటువంటి పుష్ కార్ట్స్ ఏవైతే ఉన్నాయో, మేము ఉపయోగించే టూల్స్ ఏవైతే ఉన్నాయో నాణ్యమైన అందుబాటులో లేనందువలన కూడా పని భారం అనేటువంటి పెరుగుతూ ఉంది. ఈ రకమైనటువంటి రెండు పాలసీ మ్యాటర్లు, అడ్మినిస్ట్రేటివ్ మ్యాటర్లు మొత్తం వీటి పరిష్కారం కోసం మేము సమ్మెలోకి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ తెనాలి ప్రాంతంలో ఉండేటువంటి అన్ని ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, స్వచ్ఛంద సంఘాలు అన్నింటినీ కూడా మా న్యాయమైనటువంటి కోరికల పరిష్కారం కోసం ప్రభుత్వం మా నాయకులతోటి చర్చలు జరిపి ఈ సమ్మెకి వీలైనంత తొందరగా పరిష్కారం కోసం మీ అందరి యొక్క నైతిక మద్దతును కూడా మేము కోరుతున్నాం.
కార్మికులంగా మా సమస్య పరిష్కారం కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెని మొదలుపెట్టాము. మా ప్రధానమైన డిమాండు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కనీస వేతనం 26,000గా నిర్ణయించి దాంతోపాటు పెరుగుతున్న ధరకు అనుగుణంగా డిఏని కూడా ఇవ్వమని మేము కోరుతా ఉన్నాము. ఈ తెనాలి పట్టణంలో కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా పెద్ద ఎత్తున ప్రజల యొక్క సంఖ్య పెరుగుతూ ఉంది. పట్టణం విస్తీర్ణానికి అనుగుణంగా మా యొక్క సంఖ్యను పెంచాలి, మా మీద పని భారాన్ని తగ్గించాలని కూడా మేము కోరుతా ఉన్నాము. ఇప్పుడు 62 సంవత్సరాల నిబంధనని ఈ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు కూడా వర్తింపజేసి రిటైర్మెంట్ ప్రకటిస్తూ ఉన్నారు. కానీ రిటైర్మెంట్ అయితే మాకు ఇస్తున్నారు, కానీ రిటైర్మెంట్ అయిన తర్వాత ఇవ్వాల్సిన బెనిఫిట్స్, గ్రాట్యుటీ, ఇతర సౌకర్యాలు అయితే మాకు వర్తింపచట్లేదు. అట్లాగే ఇప్పుడు పెళ్లి కానుక కానీ, అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ ఇట్లాంటి పథకాలకి వర్తింపజేసేటప్పుడు మీరందరూ రెగ్యులర్ ఉద్యోగులుగా మీరు నమోదయ్యారని చెప్పి ఆ పథకాలు మమ్మల్ని ఆపజేస్తూ ఉన్నారు. కానీ మమ్మల్ని మాత్రం కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లుగా పనిచేపిస్తూ ఉన్నారు. ఈ భిన్నమైనటువంటి వైఖరిని ఈ ఆప్కాస్ వచ్చిన తర్వాత మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ సమస్యను కూడా పరిష్కారం చేయాలా, సానుకూలమైన వాతావరణంలో ఈ సమస్య పరిష్కారం చేసి సమ్మె నిర్మూలన చేసే కృషిగా ప్రభుత్వం చేయాలని మేము ప్రభుత్వం కోరుతా ఉన్నాం.